దేవునికి స్తోత్రం ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ సాయంకాలం హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ చల్లని సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినట్టు దేవుడి మాట చేత మనం ఆనందకరమైనది. దేవుడు వాక్యం మాట్లాడి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవాడు ధన్యుడు. నిశ్చయముగాను నీవు నీ చేతి కష్టార్జితము అనుభవించెదవు. ప్రియులారా, ఈ లోకంలో ఎన్నో కష్టాలు మనం భరిస్తూనే ఉంటాం తప్ప అనుభవించే భాగ్యం మనకు దక్కదు. కానీ దేవుళ్ళు ఎప్పుడైతే మనం అనుసరించి నడిచించి మనం పడే ప్రతి ప్రయాసకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. కనుక ఆత్మశాంతినిచ్చి పరిపూర్ణమైన గండి మన జీవితాలకు ఒక వెలుగుని తీసుకొచ్చిన దేవుడు యందు మనం భయభక్తులు కలిగి జీవించాలన్నది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మన ఈ విషయాన్ని జ్ఞాపకం చేసి మనకి చాలా చక్కగా చెప్తున్నాడు, నీవు ధన్యుడివి, నీకు మేలు కలుగును, లోగిట నీ భార్య ఫలించు ఒక ఒలివ మొక్క వలె చెట్టు వలె ఉండును అంటున్నాడు. ఫలించాలంట. ఫలభరితమైన జీవితానికి ప్రతిఫలం ఉంటుంది. దేవుడు వాక్యం చెప్తాడు. ఈరోజు మనమందరం కూడా ఆయనలో ఫలించాలి, మన కుటుంబం మన బిడ్డలు ఫలించాలని చెప్తున్నాడు. దేవుడు నిన్ను దీవించి మరింత ఆశీర్వదించును గాక. ఆమేన్.